పేతురుకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఒకటి కానించి మనం చదువుదాం.
అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి
స్త్రీలారా ఎలా ఉండాలట? మీ స్వపురుషులకు లోబడి ఉండండి.
లోబడి ఉండుడి. అందువలన వారిలో ఎవరైనాను వాక్యమునకు వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ ప్రవ పవిత్ర ప్రవర్తన చూచి
అందువలన వారిలో ఎవరైనాను వాక్యమునకు వారు భయముతో కూడిన పవిత్రమైన ప్రవర్తనను చూసి వాక్యము లేకుండానే తమ భార్యలు నడవలసిన నడవడి వలన.
వాక్యము లేకుండానే తమ భార్యలు నడవలసిన నడవడి వలన రాబట్టబడవచ్చును.
ఎస్, ఇప్పుడు నా భర్త మారట్లేదు, నా భర్తను కొరకు ప్రార్థన చేయండి, నా భర్త మారట్లేదు అంటే ముందు నువ్వు మారినట్లు నీ భర్తకు తెలియాలి. నువ్వు మారినట్లు, నీ ప్రవర్తన మారినట్లు, నీ ఆలోచనలు మారినట్లు నీ భర్తకు తెలియాలి ఇంట్లో. అది అదే అంటున్నాడు అక్కడ పేతురు గారు. ఏమంటున్నాడంటే మీ నడవడిక వలన నీ భర్తలను వాక్యము లేకుండానే దేవుని సన్నిధికి రాబట్టొచ్చు. మనము ఎటువంటి వారమైనప్పటికీ దేవుణ్ణి విశ్వసించిన తర్వాత మన ప్రవర్తన మారితే మన భర్తలు ఆటోమేటిక్గా మారిపోయి దేవుని సన్నిధికి వస్తారు, దేవుని సన్నిధిలో కనబడతారు. మనం మారం, అదే స్థితి, అదే బ్రతుకు, అదే మాటలు, అదే రీతిలో విరుచుకుపడుతుంటే ఏం మారావు? దేవుడు దేవుడు అని బైబిల్ పట్టుకుని వెళ్ళిపోతున్నావు. మీ పాస్టర్ గారు అదే బోధిస్తున్నారా? చర్చిలో అదే బోధిస్తున్నారా? నేను ఒకసారి వచ్చి మీ పాస్టర్ గారిని అడుగుతాను అన్న వాళ్ళు కూడా ఉన్నారు. మార్పు లేకపోతే దేవుని సన్నిధిలో భర్తలు ఎలా మారతారండి? ఏ విధంగా మారతారు? నీ భర్త నీ గురించి సాక్ష్యం చెప్పాలి. నీ భర్త నీ గురించి సాక్ష్యం చెప్పినప్పుడు ఆటోమేటిక్గా వచ్చేస్తాడు. గట్టిగా స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. ఇంకొకసారి చెప్పండి. దేవుని బిడ్డలారా గమనించండి. యేసన్న గారు ఒక రోజున ఒక ఆమె ఇంటికి వెళ్ళాడు సువార్త ప్రకటించడానికి. ఆమె దేవుణ్ణి నమ్ముకుంది, భర్త దేవుణ్ణి నమ్ముకోలేదు. అయితే ఒక రోజున ఎంత శాంతిమూర్తిగా మారిపోయింది ఏంటి నా భార్య, ఇంతగా మార్పు రావడానికి కారణం ఏంటో అని చెప్పేసి ఇతడు ఆలోచించుకుంటున్నాడు. ఒక రోజున దైవజనుడు ఇంటికి వచ్చాడు యేసన్న గారు. ఆమె అంది, అయ్యా వచ్చావు కదా, భోజనం టైం అయింది కదా, పప్పుచారు కాసిన అయ్యా, అంత అన్నం తిని వెళ్ళు అంది. లేదమ్మా ఇంకా ఉంది సువార్త, నేను వెళ్ళాలంటే, లేదయ్యా పప్పుచారు వేసిన అంత బో తిని వెళ్ళయ్యా అంది. సరే అని చెప్పేసి ఆయన కూర్చున్నాడు, వడ్డించింది, అన్నం తింటున్నాడు, పప్పుచారు వేసింది, కలుపుకుంటున్నాడు, తింటున్నాడు. ఈలోగా వచ్చాడండి తాగేసి వచ్చి సిగ్గు లేకుండా ఇంటింటికి వెళ్ళి అడుక్కుని తింటూ మా ఇంటికి వచ్చావా తినడానికి అని చెప్పేసి కాలరించి కంచంలో ఉమ్మేశాడు. తింటున్న కంచంలో ఉమ్మేశాడు ఆ వ్యక్తి. తింటున్న కంచంలో ఉమ్మేసేసరికి ఏసన్న గారు కళ్ళంటే నీళ్ళు అలా కారుతున్నాయి. వదిలేయాలా తినాలా, వదిలేయాలా తినాలా అర్థం అవట్లేదు. ఉమ్మేసరికి వదిలేయాలా తినాలా అర్థం కావట్లేదు ఆయనకి.
కళ్ళ నీళ్లు తుడుచుకుని అన్నం కలుపుకుని రెండు ముద్దలుగా మింగేశాడండి. ఉమ్మేసిన అన్నమే. అక్కడ కూర్చున్నాడు మనోడు, అదే లోకం చూస్తున్నాడు. ఏంటిది, నేను కాండ్రించి కంచంలో ఉమ్మేసిన కిక్కురు మనకుండా తింటున్నాడు. ఇతనికి ఇంత దీనత్వం ఇంత చిన్న వయసులోనే ఎలా వచ్చింది? ఇంత తగ్గింపుతనం ఇంత చిన్న వయసులోనే ఎలా వచ్చింది? ఇది ఎలా సాధ్యము అని ఆలోచించుకుంటూ ఉండగా అప్పుడు వెంటనే అందట, ఆయన ఎవరనుకున్నావు? మా పాస్టర్ గారు, నేను చర్చికి వెళ్ళే పాస్టర్ గారు. ఆయన ప్రార్థన చేయడానికి వస్తే నేనే బలవంతంగా బొవ్వెట్టాను ఆయనకి. పప్పుసారి కాసినయ్యా భోంచేసి వెళ్ళయ్యంటే బొవ్వెట్టాడు. నీ మూర్ఖత్వం వల్ల, నీ దుర్మార్గం వల్ల అతను తినే కంచంలో ఉమ్మేసు, అయినా కూడా ఆయన మారు మాట్లాడకుండా తిన్నాడు. దేవుడు క్షమించడయ్యా నిన్ను అని చెప్పేసి ఏడుస్తుంటే అప్పుడు భర్తలో మార్పు వచ్చిందట. నా భార్య ఇంతగా మారడానికి, నా భార్యలో ఇంత దీనత్వం రావడానికి ఆ సాత్వికుడే కారణం అన్నమాట. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆ దైవజనుడే కారణం అని చెప్పేసి తెల్లారి రెండు బస్తాలు ధాన్యము రిక్షా మీద వేసుకుని చర్చికి వెళ్ళారండి ఇద్దరు కలిసి ఆదివారం. వాక్యం చెప్పిందా ఆమె తన భర్తకి? ఇదిగో వాక్యం ఇది, మారు, నువ్వు పాపంలో ఉన్నావు, నువ్వు పాపం చేస్తున్నావు, నరకానికి వెళ్ళిపోతావు, యేసుక్రీస్తుని నమ్ము, రక్షణ పొందుతావు, నువ్వు నరకానికి వెళ్ళవని ఏం చెప్పలేదు ఆమె. తన ప్రవర్తన వలన, దైవజనుడి క్రియల వలన మారింది. రెండు బస్తాల ధాన్యం తెచ్చాడు అతడు చేసిన పాపానికి. నేను అంటాను దేవుని బిడ్డలారా, ఇది వాస్తవం, యథార్థ ఘటన, యేసన్న గారి జీవితంలో జరిగింది ఇది. స్తోత్రం చెప్పాలా? ఇంకొకసారి చెప్పండి. ఎందుకు చెప్తున్నానంటే నీ ప్రవ పవిత్ర ప్రవర్తనను బట్టి నీ భర్తలను వాక్యము లేకుండానే దేవుని సన్నిధికి రాబట్టొచ్చు.